మహిళా సమైక్య గ్రూపులకు మా నాన్నగారి పేరు మీద స్వర్గీయ రంగా ఎల్లాగౌడ్ ట్రస్ట్ ద్వారా టేబుళ్ళు, కుర్చీలు ఇవ్వడం జరిగింది. ఈ మహిళా సమైక్య గ్రూప్ లీడర్స్ నా దృష్టికి మీటింగ్ పెట్టుకున్నప్పుడల్లా ఇబ్బంది అవుతుందన్న, కొంచెం మాకు కుర్చీలు టేబుళ్ళు ఇస్తే బాగుంటుందన్న దృష్టికి తేవడం జరిగింది. దానికి అనుగుణంగా మా నాన్నగారి ట్రస్ట్ పేరు మీద వారికి ఈరోజు 50 కుర్చీలు టేబుల్ ఇప్పించడం జరిగింది. అలాగే ఈ తిగులు గ్రామంలో నాకు సాధ్యమైనంత వరకు కూడా మా నాన్న పేరు మీద సేవా కార్యక్రమాలు మునుముందు కూడా జరుగుతాయి అని తెలియజేస్తున్నాను. తిగులు గ్రామంలో సుమారు ముగ్గురు వివోల కింద దాదాపు 85 నుంచి 90 గ్రూపులు ఉన్నాయి.
వివోలు
అన్ని గ్రూపులు అంతమంది మెంబర్స్ ఉన్నా కానీ ఇంతకుముందు నుంచి కానీ ఇప్పుడు కానీ గవర్నమెంట్ తరపున సాయం అందజేయలేదు అని తెలియజేసారు.
కిందనే కూర్చో, కిందనే కూర్చున్నారు.
వాళ్ళు మీటింగ్ పెట్టడానికి కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఇంకా మున్ముందు కూడా అలా జరగకుండా అన్ని రకాల సహాయ సహకారాలు అందించడానికి నేను కూడా ముందుంటానని తెలియజేస్తాను.
3 వివోలు ఉన్నాయి. ఆ వివోలకు మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు కింద కూర్చునే వాళ్ళము. చైర్స్ కానీ టేబుల్స్ కానీ ఏవి లేకపోవు. అయితే ఈసారి రంగా వెంకట్ గౌడ్ అన్న వాళ్ళ నాన్న చనిపోవడంతో తన జ్ఞాపకార్థం మీద చైర్లు టేబుల్స్ ఇప్పించగలడం జరిగింది. దానివల్ల ఈ రంగా వెంకట్ గౌడ్ అన్నకు నా యొక్క ధన్యవాదములు, నా యొక్క అభినందనలు తెలుపుకుంటున్నాను.
మా తీగులు గ్రామంలో 3 గ్రామ సంఘాలు ఉన్నాయి. ఇప్పటి వరకు చైర్స్ గిట్లా ఏం లేకుండే, మాకు పైనుంచి కూడా ఏం రాలేవు, కిందనే కూర్చున్నాము. ఇప్పుడు మా తీగులు గ్రామం వెంకటి గౌడ్ ఇప్పియడం జరిగింది. చైర్లు టేబుల్స్ ఇప్పియడం జరిగింది వాళ్ళ డాడీ పేరు మీద. ఇక్కడ మాకు ఇప్పించినందుకు తనకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము, అభినందనలు చెప్పుకుంటున్నాము.